SATYAM DHARMAM NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా మందసలో శ్రీ వాసుదేవుని కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. వాసుదేవుని కళ్యాణానికి భక్తులు పోటెత్తారు. ఆలయ ప్రాంగణంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. వాసుదేవుని బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామి ఆధ్వర్యంలో శ్రీ భూసమేత వాసుదేవుని కళ్యాణ మహోత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. తొలుత ఉత్సవమూర్తులను వేదికపై భక్తుల సందర్శనార్థం ఉంచి శ్రీ త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామి వేద పండితులు శాస్త్రోక్తంగా పూజాదికాలు చేశారు. వాసుదేవుని నిజరూపాన్ని దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. గోవింద వాసుదేవుల నామస్మరణలతో ఆలయ ప్రాంగణమంతా మార్మోగింది. శ్రీ త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామి పర్యవేక్షణలో దేవదేవునితో పాటు శ్రీదేవి భూదేవి ఉత్సవమూర్తులను సుందరంగా అలంకరించారు. హంసవాహనంపై ఊరేగింపుగా కళ్యాణ మండపానికి తీసుకొచ్చారు. వాసుదేవుని కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా జరిపారు. రాష్ట్ర మత్స్యశాఖ మంత్రి సీదిరి అప్పలరాజు, శ్రీదేవి దంపతులు స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని భక్తి పారవశ్యంతో పులకించారు. ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
నాలుగవసారి తలంబ్రాలు పోసేస్తున్నాం. మనందరి జీవితాల్లో భగవంతుడి సేవలా సాగాలి అని ప్రార్థన చేస్తాం. అందరం చెప్దాం. ఓం యజ్ఞో మే కామః సమృద్ధ్యత. నాలుగవసారి తలంబ్రాలు పోసేటప్పుడు చక్కటి సంపదలు కావాలి అని మనం భగవంతుని ప్రార్థన చేస్తున్నాం. అందరం చెప్దాం.
దేవుడి వేదిక మీద ఉన్నాను కాబట్టి దేవుడి గురించి గొప్పగా చెప్పాలన్నటువంటిది నా ఉద్దేశం కాదు. వాస్తవానికి నా ఫిలాసఫీ కూడా వేరు, స్వామి గారికి కూడా తెలుసు, అందరికీ తెలుసు. నా ఫిలాసఫీ కొంత ప్రత్యేకంగా ఉంటుంది. స్వామివారు మాట చెప్పారు, ఆలస్యం ఏం లేదు, మనం వెంటనే దీనికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి యజ్ఞం ఉంది, మనం యజ్ఞం చేద్దామని చెప్పి ఇలాగే పిట్టలు పట్ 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 పడుగుతా ఉన్న ఎండకి అంత ఎండలో మేము అందరం వచ్చి అదిగో అదే మందస వాసుదేవ పెరుమాಳು పాదాల చెంత మేము అందరం కూర్చొని యజ్ఞం మొదలు పెట్టాం. యజ్ఞం పూర్తయ్యే సమయం సుమారుగా ఒంటి గంట రెండు గంటలు అవుతుంది. మేఘావృతం అయిపోయింది. సాయంత్రం కల్లా వర్షం మొదలైంది. ఆ సంవత్సరం అత్యధికంగా వర్షపాతం నమోదైనటువంటి సంవత్సరం అని సందర్భంగా స్వామివారి గొప్పతనాన్ని మీకు అందరికీ మనస్ఫూర్తిగా నేనైతే ఒక చాలా భక్తిభావంతో మీకు అందరికీ కూడా తెలియజేయాలనుకుంటా ఉన్నాను.